Delhi liquor scam కేసులో ఎట్టకేలకు కవితనైతే అదుపులోకి తీసుకుంది ఈడీ. కవిత ఇంటి దగ్గర పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తం బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా భారీగా గేటు ముందు మోహరించి ఆందోళన చేస్తున్నారు. మోడీ డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. ఇప్పుడే లోపలికి హరీష్ రావు, కేటీఆర్ లోపలికి వెళ్ళారు. డోర్ లాక్ చేసి ఉండడంతో గట్టిగా డోర్ కొట్టడం ద్వారా తిరిగి డోర్ ఓపెన్ చేశారు. లోపలికి హరీష్ రావు, కేటీఆర్తో పాటు మరికొంతమందిని లోపలికి అలౌ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే లాయర్ ధృవీకరించారు కవితను అదుపులోకి తీసుకున్నారని. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఎందుకంటే ఈరోజు కొద్దిసేపటి క్రితం ఈడీ అధికారులు రావడం, లోపలికి వెళ్ళడం, search warrant and arrest warrant కూడా కవితకు జారీ చేసినట్టుగా సమాచారం అందుతుంది. ఆ తర్వాత ఇంట్లో కొంత సర్చ్ వారెంట్ ద్వారా ఏవైతే కొన్ని ఆధారాలు సేకరించి ఆ తర్వాత నేరుగా కవితను అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ అరెస్ట్ తర్వాత ఏం చేయబోతున్నారు? ఇక్కడి నుంచి ఈ కేసులో పూర్తి స్థాయిలో ప్రక్రియ అంతా కూడా ఢిల్లీలో ఉంటుంది కాబట్టి ఏదైనా విచారణ చేయాలి, లేదంటే ఈ కేసుకు సంబంధించి ఇంకా విచారణ ముందుకు వెళ్ళాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలంటే ఆ వ్యవహారం అంతా ఢిల్లీ పరిధిలో ఉంది కాబట్టి నేరుగా ఇక్కడి నుంచి కూడా ఢిల్లీకి తీసుకువెళ్తారా కవితను అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. కాసేపట్లో ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి కూడా కవితని తీసుకువెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇంటి ముందు పరిస్థితి మీరు చూస్తున్నారు. అరెస్టు తర్వాత కవిత ఇంటి ముందు కార్యకర్తలు నినాదాలు, ఆందోళన చేస్తున్నారు. ఈరోజు మోడీ ర్యాలీ ఉంది మల్కాజ్గిరిలో. ఈ నేపథ్యంలో మోడీ హైదరాబాద్కు వస్తున్న నేపథ్యంలోనే కవిత అరెస్ట్ అనేది పరిణామాలు దారితీసిన పరిణామాలు కూడా మనం చూస్తున్నాం. ముఖ్యంగా రేపు నోటిఫికేషన్ రాబోతోంది. ఈ నేపథ్యంలో ఈడీ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ కేసులో ఇప్పటి వరకు కూడా విచారణ జరగడం, ఆ తర్వాత ఆధారాలు సేకరిస్తూ ఉండడం, ఈరోజు ఒక్కసారిగా కవిత నివాసానికి రావడం, రైడ్స్ జరుగుతాయి, కీలక ఆధారాల వరకు సేకరిస్తారు అనుకున్నారు కానీ అది అరెస్ట్ వరకు వెళ్తుందని చెప్పి కూడా ఎవరు ఊహించలేదు. కీలక నేతలంతా కూడా కవిత ఇంటి వద్దకు చేరుకుంటున్నారు. అరెస్ట్ వ్యవహారానికి సంబంధించి ఆ కీలక నేతలు ఏమంటారు కూడా మనం వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ సార్ ఎలా చూస్తున్నారు సార్ అరెస్ట్ వ్యవహారం?
కొంచెం చెప్పు, నేను ఉన్నానండి. Only family members allowed. All
Sir arrest
arrest నీకు తెలుసా అరెస్ట్ ఏంటని?
అంటే లాయర్ చెప్తున్నారు కదా అదుపులోకి తీసుకున్నారు.
చెప్పమని లాయర్ని నాకు, let me know. కాబట్టి మీకు ఎవ్వరికి తెలియదు. Still there's a confusion, let us wait.
ఏంటి నోటిఫికేషన్ ముందు వ్యవహారాన్ని ఎలా చూడాలి?
What is the notification? Show me.
రేపు నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు కదా.
రేపు వస్తుంది కదా, వచ్చిన తర్వాత చెప్పాలి కదా.
అంటే అరెస్ట్ చేయరని చెప్పేసి అంటే ఈడీ ఆల్రెడీ విచారణ ఉంది సుప్రీంకోర్టులో, ఎల్లుండికి వాయిదా పడ్డది. అయినా కానీ ఈ రోజు విచారణ చేస్తున్నారు. ఇదే విచారణ పైన కదా సుప్రీంకోర్టు.
చూడనా, they know their law, I know my law. So when they tell me their things as is, then I will be able to reply. Otherwise I can't reply.
Right, మొత్తానికైతే బీఆర్ఎస్ నేతలు అయితే అరెస్టు వ్యవహారాన్ని అయితే వాళ్ళు సమర్థించడం లేదు. మీరు ఆధారాలు ఉంటే చూపించండి అరెస్ట్ అయినట్టుగా అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అయితే కొద్దిసేపటి క్రితం మీడియా ముందు అడ్వకేట్ వచ్చి మాట్లాడారు. ఈ విధంగా కోర్టులో ఉన్నప్పుడు, కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, విచారణ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కోర్టుకు అప్పీల్ చేసుకున్నాం, నేరుగా మా దగ్గరికి వచ్చి విచారణ చేయాలి ఈడీ అని చెప్పి. ఇంకా పూర్తి స్థాయిలో దానికి సంబంధించి జడ్జిమెంట్ రాకముందే ఈడీ అధికారులు ఇలా రావడం, అదుపులోకి తీసుకోవడం అనేది సరైన పద్ధతి కాదంటూ కూడా అడ్వకేట్ వచ్చి మీడియా ముందు మాట్లాడారు. అంటే పూర్తి స్థాయిలో అధికారికంగా అయితే అరెస్ట్ జరిగిందనేది ఒక క్లారిటీ రావాలి. బట్ మనకున్న సమాచారం ప్రకారం అయితే ఇప్పటికే కవితను లోపల అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడి నుంచి కూడా అరెస్ట్ చూపించి నేరుగా ఢిల్లీకి తీసుకెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి గేటు దాటి బయటకు రావాలంటే ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆందోళన కనిపిస్తుంది గేటు ముందు. మరి ఎలా ఉండబోతుంది పరిస్థితి అనేది చూడాలి. కవిత నివాసం వద్ద ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తుంది. కీలక నేతలంతా కూడా, బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలంతా కూడా ఒక్కొక్కరిగా కవిత నివాసానికి చేరుకుంటున్నారు. ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక కీలకమైన పరిణామంగా చెప్పవచ్చు. ఇన్నాళ్ళు కూడా ఏం జరుగుతోంది, ఈ కేసు ఇంకా మరుగున పడింది, ఇంకా ముందుకు వెళ్ళదు, రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు కుమ్మక్కయ్యాయనే భావన వచ్చిన నేపథ్యంలో ఒక్కసారిగా ఊహించని పరిణామం అయితే ఈ కేసులో చోటు చేసుకుంది. ఈడీ రంగంలోకి దిగడం, నేరుగా ఇంటికి రావడం, కవితని అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. లోపల KTR ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు, ముఖ్య నేతలు ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఈడీ అధికారులతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఒకవేళ అరెస్టు జరిగి ఉంటే దానికి సంబంధించి ఉన్న ఆధారాలు ఏంటి, ఎందుకు అరెస్ట్ చేశారనేది కూడా లోపల KTR కానీ హరీష్ రావు కానీ ఈడీ అధికారులతో మాట్లాడి తెలుసుకుంటున్నారు. ఇక్కడ పరిస్థితిని మనం చూస్తున్నాం. కవిత నివాసం వద్ద ఒక ఉత్కంఠ వాతావరణం, ఒక హైడ్రామా అయితే కొనసాగుతోంది. నిజంగా ఇది ఎలాంటి పరిణామాలకు కారణమవుతుంది? రాబోయే ఎన్ని ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా నోటిఫికేషన్ రాబోతుంది అనే వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో ఎలా ఉండబోతుంది? ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రకరకాల సర్వేల్లో గ్రాఫ్ పడిపోయినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లోక్సభ ఎన్నికల్లో సీట్ల వ్యవహారంలో కాస్త ముందంజలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలో స్కోర్ చేసే ప్రయత్నంగా, అంటే బీఆర్ఎస్ పార్టీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ కేసు విషయంలో మేము యాజ్ ఏ లా ముందుకు వెళ్తాము, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఈడీ ఈడీలు కూడా మేము ప్రభావితం చేయడం అని చెప్పడానికే ఈ అరెస్ట్ వ్యవహారం అనేది బీజేపీ ముందుకు తీసుకెళ్లబోతుందా ఈ ఎన్నికల్లో? అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోతుంది? ఒకవేళ అరెస్ట్ జరిగితే కవిత, దాన్ని బీఆర్ఎస్ పార్టీ తమకు అనుకూలంగా సానుభూతి ఓట్లు తమ వైపు మలుచుకునే ప్రయత్నం చేయగలుగుతుంది అనేది కూడా చూడాలి. మొత్తానికి ఇక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తుంది. కవితను మరి కాసేపట్లో ఇక్కడి నుంచి కూడా మూవ్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా హైదరాబాద్లో కవిత నివాసం వద్ద ఒకరొకరుగా బీజేపీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు చేరుకుంటున్నారు. ఇంటి గేటు ముందైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల ఆందోళన అయితే కనిపిస్తుంది. మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. శేష దేశం, కవిత నివాసం నుండి హైదరాబాద్.